Hi hello welcome to burning topic. Kodandaram sir Telangana ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొన్న వ్యక్తి. జయశంకర్ సార్ తర్వాత కోదండరాం సార్ అని ప్రతి ఒక్కరికి తెలుసు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళకే కాదు, తెలంగాణ ప్రజలకు కూడా తెలుసు ఆ విషయం. మరి అలాంటి విషయాన్ని తెలంగాణ వచ్చిన తర్వాత పక్కకు తోసిన విషయం కూడా మనకు తెలుసు. సరే, ఇన్నాళ్ళు ఎవరి కష్టం వారు పడ్డారు, ఎవరి ఎవరి వేలో వాళ్ళు పోరాటం చేసుకుంటూ వచ్చారు, అయిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కోదండరాం సార్ను గుర్తించి ఆయనకు mlc ఇస్తే అడ్డుపడుతున్నారు, ప్రమాణ స్వీకారం చేయకుండా అడ్డుపడుతున్నారు. ఏ కోదండరాం సార్కి mlc అనేది వాస్తవం చెప్పాలంటే చాలా తక్కువ పదవి. ఆయన తెలంగాణ రావడానికి ఎంత కృషి చేసిండో తెలంగాణ ప్రజలకు అందరికీ తెలుసు. ఆయన చూపిన దారిలోనే పయనించి సమ్మెకు, ప్రతి హర్తాలకు, ప్రతి దీక్షకి ముందుండి చూపినటువంటి వ్యక్తి అతను. తీరా తెలంగాణ వచ్చిన తర్వాత ఆయనను పక్కన చూశారు. పది సంవత్సరాలు ఆయనను వ్యతిరేకించడమే తప్ప ఏ రోజు ముందుకు తీసుకురాలేదు. మరి అలాంటిది ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తెలంగాణ కోసం పోరాడిన ఒక వ్యక్తి ఉన్నాడని చెప్పేసి ఆయన ముందుకు తీసుకొచ్చి ఆయనకు ఒక mlc పదవి ఇస్తే దాన్ని కూడా తట్టుకోలేకపోతున్న వాళ్ళని ఏమనాలి? ఓకే, నామినేటెడ్ పదవికి రాజకీయంతో సంబంధం లేకుండా ఉన్న వాళ్ళు కావాలంటున్నారు. గతంలో బీఆర్ఎస్ పార్టీకి దాసోజు శ్రవణ్కి రిజెక్ట్ చేసిన విషయం తెలుసు మనకి. అందుకని ఇతనికి ఎలా ఇస్తారని ఇప్పుడు అంటున్నారు, కానీ తప్పది. ఆయన దానికంటే ముందు ప్రొఫెసర్, పొలిటికల్ సైన్స్లో ప్రొఫెసర్ ఆయన. అంతేకాదు తెలంగాణ రావడానికి కూడా ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి. mlc గా ప్రమాణ స్వీకారం చేయించడానికి మండలి చైర్మన్కి దగ్గు జలుబు ఉందని రాకుండా తప్పించుకొని అది సాకుగా చెప్తారా? అదా చెప్పడం. ఏదేమైనా వాస్తవానికి కోదండరాం సార్కి mlc అనే పదవి చాలా తక్కువే, కానీ నామినేటెడ్ పదవి కాబట్టి ఇచ్చినప్పుడు తీసుకోకుండా బాగుండదని చెప్పేసి తను తీసుకోవడానికి బయలుదేరితే ప్రమాణ స్వీకారం చేయించకుండా వెనుకకు పంపించారు. వెయిట్ చేయించి వెయిట్ చేయించి వెనక్కి పంపించారు. చూస్తున్నారు జనాలు. లోక్సభ ఎలక్షన్లు ఉన్నాయి ఇంకా ముందే. ఏదేమైనా కోదండరాం సార్ని ప్రమాణ స్వీకారం చేయించకుండా తిరిగి పంపించడం అనేది కరెక్ట్ కాదు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Namala media. Please do subscribe Namala media. Thank you.